కుత్బుల్లాపూర్లోని జగద్గిరిగుట్ట సిపిఐ గ్రౌండ్లో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీలో పెద్ద ఎత్తున మహిళలు, అమ్మాయిలు పాల్గొని రంగురంగుల ముగ్గులను వేశారు. అంతర్జాతీయంగా పేరు కలిగిన సంస్థ కంట్రీ క్లబ్ అని రాజీవ్ రెడ్డి అన్నారు. క్లబ్ సంవత్సరం పాటు ఇటు సభ్యులు అటు గెస్ట్ సభ్యులను అలరించే విధంగా పలు ఫ్యామిలీ entertainment కార్యక్రమాలను నిర్వహించే క్లబ్గా పేరు పొందిందని చైర్మన్ రాజీవ్ రెడ్డి అన్నారు. కంట్రీ క్లబ్ వీఐపీ ఇంటర్నేషనల్ ఇరవై నాలుగో మెంబర్ సభ్యుడిగా దక్షిణాసియా దేశాలలో థాయిలాండ్, వియత్నాం, ఇండోనేషియా, బ్యాంకాక్ పలు అన్యదేశ గమ్యస్థానాలకు ఉచితంగా ఎనిమిది రోజులు వెళ్లే విధంగా డిజైన్ చేశామన్నారు. కార్యక్రమంలో ఇండియన్ ట్రెడిషనల్ థీమ్తో నిర్వహించిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఆద్యంతం అలరించాయి. ట్రెడిషన్ అటైర్స్ డిజైన్ చేసిన దుస్తుల్లో డాన్సర్లు టాలీవుడ్, బాలీవుడ్ సంక్రాంతి పాటలపై చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి.
హలో నమస్తే, నా పేరు శిరీష.
Lakshmi forty one, Renuka forty two, Vinoda forty three, Pooja forty four, Abhigna forty five, V Renuka forty six, Sandhya forty seven, Saritha.
మేము ఇక్కడ ముగ్గుల పోటీకని వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. Sankranti అంటేనే ఆడపిల్లల పండగ. ముగ్గులు ముగ్గులు వేయడం అనేది ఆడపిల్లలకు చాలా ఇష్టము. colours కలర్స్తోనే కలర్ఫుల్గా తయారు చేద్దాం అనేసి ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము.
ఇంకెవరి పేర్లు అయితే మిస్ కాలేవు కదా?
అండ్ ఇంకా భోగి, కనుమ అని ఉంటాయి. భోగి రోజు పాలు పొంగించి పాలు మన సంతోషాలు పాలలక పొంగాలనేసి అందరం హ్యాపీగా ఉండాలనేసి హ్యాపీ సంక్రాంతి.
అందరి పేర్లు వచ్చినట్టే కదమ్మా. సరే, ఇప్పుడు ఇప్పుడు.
సంక్రాంతి వచ్చిందంటేనే ముగ్గుల పోటీలు మనకు మహిళకు అందరికీ సంక్రాంతి వచ్చిందంటే ముగ్గుల పోటీలు మేము ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఇప్పుడు అందరు పాల్గొని ముగ్గుల పోటీలలో మా మహిళలందరూ వచ్చి బీరప్ప నగరు, జగద్గిరిగుట్ట ఈ ప్రాంతాలలో పెట్టినాము. అందరు పాల్గొని ముగ్గులు అందరు జయప్రదం చేసిర్రు ముగ్గులు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత జాతీయ మహిళా సమైక్య కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ జగద్గిరిగుట్ట సిపిఐ కార్యాలయంలో కామ్రేడ్ హైమావతి గారు, సత్యవతి గారి నా నేతృత్వంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో బస్తీవాసులందరూ పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా మహిళలందరూ కలిసి కట్టుగా ఒక ఒక రకంగా ఉండి, ఐక్యంగా ఉండి వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి, వాళ్ళ పైన జరుగుతున్నటువంటి దాడులను ఎదుర్కోవడానికి ఇటువంటి కార్యక్రమాలు నిలుపుకుంటూ, అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాలు నిలుపుకోవడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఇలాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించి మహిళలను చైతన్యపరుస్తామని ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి విప్లవాభినందనాలు తెలియజేస్తున్నాం.